నమస్కారం, AJS news కి స్వాగతం. బులెటిన్ లో ముందుగా హెడ్లైన్ చూద్దాం.
కొలిచేవారి కొంగు బంగారం శ్రీ వీరమ్మ తల్లి, మాజీ ఎమ్మెల్సీ వైవిబి రాజేంద్ర ప్రసాద్. శ్రీ మద్గుండాల మల్లేశ్వర స్వామి ఆలయంలో మహాశివరాత్రి ఉత్సవాలు. 370 కేజీల గంజాయి స్వాధీనం చేసుకున్న రంపచోడవరం పోలీసులు. రంపచోడవరం మండలం పెద్ద కొరిమిల్లి గ్రామ సమీప అటవీ ప్రాంతంలో గంజాయిని గుర్తించారు స్థానికులు. స్థానికుల సమాచారం అందుకున్న పోలీసులు 15 బస్తాలతో ఉన్న 370 కేజీల గంజాయిని స్వాధీనం చేసుకున్నారు. గంజాయిపై పోలీసు తనిఖీలు ముమ్మరంగా చేయడంతో గంజాయిని వదిలి పారిపోయారు గుర్తు తెలియని వ్యక్తులు. ఇక విచారణ చేసి ముద్దాయిలను త్వరలోనే అదుపులోకి తీసుకుంటామన్నారు పోలీసులు. కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు రంపచోడవరం పోలీసులు.
పోలవరం జిల్లా సూపరింటెండెంట్ ఆఫ్ పోలీసు గారి ఉత్తర్వుల మేరకు రంపచోడవరం ఎస్డిపిఓ గారి ఆధ్వర్యంలో రంపచోడవరం డివిజన్లో ముమ్మరంగా ఈ గంజాయికి సంబంధించి చెక్ పోస్టులు ఏర్పాటు చేసి నిరంతరంగా తనిఖీలు చేయడం జరుగుతుంది. ఈ క్రమంలో కొంతమంది ఈ గంజాయి రవాణా చేసే వ్యక్తులు మన పెదకోరిమిల్లి ఫారెస్ట్ ఏరియాలో గంజాయిని వదిలి వెళ్ళినట్టు మాకు సమాచారం మేరకు మేము అక్కడికి వెళ్ళడం జరిగింది. అక్కడికి వెళ్ళాక ఆ గంజాయి యొక్క అక్కడ వెళ్ళి చెక్ చేయగా, అక్కడ తనిఖీ చేయగా ఒక 15 బస్తాలతో గంజాయి ఉన్నది. అది మొత్తం అక్కడ వేయింగ్ చేసి చూడగా 370 కేజీల గంజాయి ఉన్నది. సుమారు ఒక 20 లక్షల వాల్యూ చేసే గంజాయి అది. దాన్ని <clears throat> మేము సీజ్ చేసి ఎఫ్ఐఆర్ నమోదు చేయడం జరిగింది. త్వరలో దాన్ని ఎవరో తీసుకొచ్చారనే విషయంపై దర్యాప్తు చేసి వాళ్ళని అరెస్ట్ చేయడం జరుగుతుంది.
జగిత్యాల జిల్లా కేంద్రంలోని అరవింద్ నగర్ కాలనీలో అందరు చూస్తుండగానే రోడ్డుపై నడుచుకుంటూ వెళ్తున్న తల్లి కూతుర్ల మెడ నుంచి బుల్లెట్ బైక్పై వచ్చిన ఇద్దరు దొంగలు బంగారపు గొలుసులు లాక్కుని వెళ్లారు. మహిళలు ఒంటరిగా నడుచుకుంటూ వెళ్లటాన్ని గమనించిన ఆ ఇద్దరు యువకులు వారి ముందుకు వచ్చి బంగారపు గొలుసు లాక్కోవటంతో మహిళకు గాయాలు కాగా పక్కనే ఉన్న తన కూతురు అందరినీ పిలిచే ప్రయత్నం చేసినా చాకచక్యంగా ఆ యువకులు బంగారంతో ఎవరికీ దొరక్క ఉఠాయించారు. పోలీసులకు సమాచారం అందించగా సంఘటన స్థలానికి చేరుకున్న పోలీసులు విచారణ నిర్వహిస్తున్నారు.
గుంజుకొని పోయారు వాళ్ళు. ఇగో
ఏం జరిగిందమ్మా?
చెప్పు.
మాది మేము కొత్త బస్ స్టాండ్ లో దిగి ఇక్కడ నుంచి ఇటు వస్తున్నాము. రాంగా
వచ్చేటప్పుడు ఇద్దరు వ్యక్తులు బైక్ తీసుకొని స్పీడ్గా వస్తున్నారు. ఇక్కడ నుంచి ఇదే లైన్లో వచ్చి సడన్ గా తీసుకొని అక్కడ నుంచి వెళ్ళిపోయారు స్ట్రైట్ గా.
ఏం బండి అది? ఏం బండి?
Bullet bike.
Bullet bike. ఎందరు ఉన్నారు వ్యక్తులు?
ఇద్దరు మాస్క్ పెట్టుకొని ఉన్నారు.
మీరు మీరు ఎక్కడమ్మా?
వెనకైనా మాస్క్ పెట్టుకొని ఉన్నారు.
ఎటు నుంచి ఎటు వస్తుంది?
ఈ
ఇక్కడనే
ఇక్కడేనా?
చంద్రశేఖర్ నగర్
చంద్రమోహన్ అడ్వకేట్ వాళ్ళ ఇంట్లో.
ఎంత ఏంటిదమ్మా పోయింది?
ఎంతసేపు అవుతుంది?
ఏంటిది?
ఎంతసేపు అవుతుంది?
ఏంటి పుస్తెల తాడా?
7:20, 21 నిమిషాలు అంతే.
ఎటు సైడ్ వెళ్ళిరమ్మా?
ఇటు సైడ్ వెళ్ళి వాళ్ళు అటు వెళ్ళిర్రు, అభయానం గుడికి అటు సైడ్ వెళ్ళిపోయారు.
100 డైల్ చేస్తే మహేష్ 100 డైల్ చేసినాం మేము. చేస్తే వాళ్ళు రెస్పాండ్ ఏమి ఇస్తుండ్రు తెలుసా? కంప్లైంట్ వచ్చి ఇవ్వంటుండు.
ఆహాహా.
ఇది కరెక్ట్ అనా చెప్పండి మీరు? ఈ బ్లూ కోర్టులో పంపి అని చెప్పి కూడా ఇంతవరకు రెస్పాండ్ కాలే. 10-15 నిమిషాల నుంచి మాట్లాడుతున్నాం మేము. ఇంతమంది జమ అయ్యారు ఇక్కడ. కనీసానికి కొంచెం రెస్పాండ్ ఉండదా? పోలీస్ వ్యవస్థ అంటే ఫ్రెండ్లీ పోలీస్ అంటే గిదేనా వ్యవస్థ అనేది?
చెప్పిన వస్తున్నాను.
రవీంద్ర మాట్లాడుతూ నందమూరి తారక రామారావు ఏ ఆశయంతో పార్టీని స్థాపించారో అదే ఆశయంతో నేటికి పనిచేస్తున్న ఏకైక పార్టీ టీడీపీ అని అన్నారు. క్రమశిక్షణ, నిజాయితీ కలిగిన పార్టీ టీడీపీ ఒక్కటేనని అన్నారు. గ్రామ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు కమిటీలు ఉన్న ఏకైక పార్టీ కూడా టీడీపీదే అన్నారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత సూపర్ 6 ను సూపర్ హిట్ చేశామని, ఈ విషయాన్ని ప్రజల్లోకి తీసుకువెళ్లాలన్నారు. జగన్మోహన్ రెడ్డి చేసిన ఒక్కొక్క పాపం ఇప్పుడు బయటకొస్తున్నాయన్నారు.
ఒక పిల్లవాడికి ఇచ్చిన దాఖలాలు మీరు గుర్తు చేసుకోండి. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు రాష్ట్ర ఆర్థిక పరిస్థితి అత్యంత కఠినాత్మక పరిస్థితుల్లో ఉన్నా కూడా ఈరోజు కనీసం మీ అందరూ గుర్తు చేసుకోండి, ఆ గత ప్రభుత్వంలో జీతాలు కూడా 15వ తారీఖు వస్తాయో 20వ తారీఖు వస్తాయో అర్థం కాని పరిస్థితిలో నుంచి మనం చంద్రబాబు నాయుడు గారు బాధ్యతలు తీసుకున్నాక ఎక్కడ కూడా వెనకడుగు వేయలే. మిమ్మల్ని అందరినీ కూడా ఇంటింటికి తిప్పి సూపర్ 6 గురించి చెప్పించారు. మా బాబు గారికి ఓటేయండి, మీకు అన్ని కూడా ఈ సూపర్ 6 చేస్తామని చెప్పేసి ఆయన అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ రాష్ట్రం అధోగతి పాలైపోయింది, ఆర్థికంగా దెబ్బతిందని చెప్పేసి తప్పించుకుంటానికి ఎక్కడ కూడా ప్రయత్నం చేయాల. మా కార్యకర్త ఏ విధంగా అయితే తలెత్తుకుని ఆ రోజు గడప గడపకి ఇంటింటికి వెళ్ళాడో అదే తలెత్తుకుని మళ్ళీ ఆ వాడలో తిరగాలనే ఉద్దేశంతో సూపర్ 6 కార్యక్రమాలన్నింటినీ కూడా అమలు చేస్తారని చెప్పేసి మీ అందరికీ సవినయంగా అమలు చేస్తాను. వాళ్ళు 43 లక్షల మందికి అమ్మఒడిస్తే మనం 67,27,000 మందికి తల్లికి వందనం ఇస్తున్నామని చెప్పేసి మీ అందరికీ కూడా సవినయంగా అమలు చేస్తాను. అదేవిధంగా స్త్రీ శక్తి.
ఉయ్యూరు మున్సిపాలిటీలోని కూరగాయల మార్కెట్ కమిటీ వారి ఆధ్వర్యంలో జరిపిన శ్రీ వీరమ్మ తల్లి మొక్కుబడి ఉత్సవ కార్యక్రమాన్ని కొబ్బరికాయ కొట్టి ప్రారంభించారు రాజేంద్ర ప్రసాద్. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అమ్మవారి తిరునాళ్లు దిగ్విజయంగా 14వ రోజుకి చేరుకోవటం చాలా సంతోషకరమైన విషయమని, ప్రతి ఏటా లాగానే ఈ సంవత్సరం కూడా కూరగాయల మార్కెట్ వారి ఆధ్వర్యంలో అమ్మవారికి మొక్కుబడిని చెల్లించుకోవటం శుభ పరిణామమని రాజేంద్ర ప్రసాద్ అన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ municipal chairman Jampana Purnachandrarao, AMC chairman Konda Praveen, town party అధ్యక్షులు Jampana Gurunatharao, cluster incharge Kunapareddy Vasu, Jampana Veera Srinivas, Rajulapati Phani, Chalapati Srinu, Murala Venkateswararao, Tatayya మరియు తెలుగుదేశం జనసేన పార్టీల నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. కోరితే వరాలిచ్చే మహిమాన్వితుడు దట్టమైన అరణ్యంలో జలపాతాల నడుమ అతి సుందరమైన ప్రదేశంగా ఎత్తైన కొండలు, లోతైన జలపాతాలు చూపర్లని ఇట్టే ఆకట్టుకునే విధంగా స్వయంభుగా వెలిసిన అతి పురాతనమైన శక్తివంతమైన వరప్రసాదుడిగా భక్తులు పిలుచుకునే మహాశివుడు కొలువై ఉన్న పీలేరు మండలం తలుపుల గ్రామంలో సహజ సిద్ధమైన ప్రకృతి సౌందర్యం, జలపాతం, శిల్ప సౌందర్యంచే నిర్మించబడిన శివాలయం, ఎత్తైన గాలి గోపురం, ధ్వజ స్తంభాలతో కూడిన పవిత్ర పుణ్యక్షేత్రం. ఇన్ని ప్రత్యేకతలు ఉన్న శ్రీ మద్గుండాల మల్లేశ్వర స్వామి ఆలయంలో మహాశివరాత్రిని పురస్కరించుకొని తిరునాల ఆదివారం ఉదయం అభిషేకం, సాయంత్రం 5 గంటలకు పార్వతీ పరమేశ్వరుల ఊరేగింపు, రాత్రి జాగారం, సోమవారం ఉదయం జరి స్నానములు, సిద్ధపూజ మొక్కుబడులు, నాణెములతో కూడిన దేవరెద్దుల భజన కోలాటాలు జరుగుతాయి అని ఆది సోమవారాలు అన్నప్రసాద వితరణ కావిస్తారని, మరుసటి సోమవారం మారు పొంగల్ నిర్వహిస్తారని ఆలయ కార్యనిర్వాహకుడు, ఉత్సవ కమిటీ చైర్మన్ జ్యోతాల మురళీ నాయుని కమిటీ సభ్యులు తెలిపారు. పీలేరు నుంచి ఆలయానికి బస్ సౌకర్యం ఉందని తెలిపారు.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి.
కొలిచేవారి కొంగు బంగారం శ్రీ వీరమ్మ తల్లి, మాజీ ఎమ్మెల్సీ వైవిబి రాజేంద్ర ప్రసాద్. శ్రీ మద్గుండాల మల్లేశ్వర స్వామి ఆలయంలో మహాశివరాత్రి ఉత్సవాలు. 370 కేజీల గంజాయి స్వాధీనం చేసుకున్న రంపచోడవరం పోలీసులు.